రాత్రికాల ప్రార్థనnightprayer. కృప, కనికరము, జాలి, దయ కలిగిన గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న యేసయ్య, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, సూర్యోదయము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మమ్మల్ని ప్రతి విషయంలో కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్య. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో మాకు తోడై దేవా, మాకంటే ముందుగా మీ దేవదూతలను నడిపించి విజయమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాకు ఏ లోటు, ఏ ఇబ్బంది లేకుండా మమ్మల్ని పోషించిన గొప్ప దేవా స్తోత్రాలు. మా అవసరతలు తీర్చిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి సురక్షితముగా కాచి కాపాడి ఈ సమయమున నీ నామంలో ప్రార్థించే అవకాశమును కల్పించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతుడా, కీర్తనల గ్రంథము 59వ అధ్యాయము 9వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే. దావీదు ఆయన రాజుగా ఉండి కూడా ఆయన యొక్క బలము శక్తియుక్తుల మీద ఆధారపడలేదు. అవును యేసయ్య, మేము ఎలాంటి స్థితిలో ఉన్నా దేవా నీ కొరకు కనిపెట్టే వారముగా ఉన్నట్లయితే తండ్రి అది ఎంతో మేలు, ఎంతో బలము గనుక తండ్రి మాకున్న డబ్బో, చదువో, ఉద్యోగమో, సిరి సంపదలు ఇవి కాదు మాకు బలము. యేసయ్య మీరే మాకు బలము తండ్రి. మీ కొరకు మేము కనిపెట్టుచు ప్రార్థన జీవితము కలిగి ఉన్నట్లయితే మీ కృప మమ్మల్ని వీడిపోదు. యేసయ్య మీరే మాకు కొండ, కోట, అండ, దండ, ఉన్నత దుర్గముగా ఉండి మా ప్రతి విషయంలో మాకు సమాధానమును ఇస్తూ మమ్మల్ని సురక్షితముగా పోషించే గొప్ప దేవుడవుగా ఉంటావు గనుక స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ స్థితిలో ఉన్నారో, ఏ బలహీనతలో ఉన్నారో, ఏ అనారోగ్యంలో ఉన్నారో తండ్రి మీకు సమస్తము తెలుసు. వారి యొక్క హృదయము కలవరముతో ఉన్నట్లయితే సమాధానమును దయచేయండి తండ్రి. ఇరుకులో ఉన్నట్లయితే విశాలతను కలగచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య. అది ఎలాంటి అనారోగ్యమైన, మైగ్రేన్ తలనొప్పి, కళ్ళ సమస్యలు ప్రభా, చెవు సమస్యలు, మెడ సమస్యలు, పంటి సమస్యలు దేవా, థైరాయిడ్, లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, లంగ్స్ ప్రాబ్లం దేవా, పక్షవాతము యేసయ్యా, జలుబు, దగ్గు, జ్వరము తండ్రి, కిడ్నీ సమస్యలు, షుగర్, బీపీ, ఆర్థరైటిస్, మోకాల నొప్పులు, ప్రతి సమస్య నుంచి, ప్రతి అనారోగ్యం నుంచి విడిపించండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలతో మంచాన పడి ఉండి తండ్రి హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఆ రోజు దేవా, 4 రోజులు చచ్చి లాజరు సమాధిలో ఉండగా మీరు పిలువగా లేచారు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేయువాడవు గనుక యేసయ్యా, ఈ సమయంలో ప్రార్థించుచున్నాం తండ్రి. తండ్రి, ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్యా. గర్భఫలం లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలు లేక ఎంతో అల్లాడిపోచున్న ప్రతి కుటుంబంలో మీరు ప్రభా బహుమానమును అనుగ్రహించండి. వారిలో ఉన్న లోపాలను సరిచేయండి తండ్రి. మంచి బహుమానాలను దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవ, వివాహము కోసము ప్రార్థించుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. నిరుద్యోగులు ప్రభా ఎంతగానో ఎదురు చూస్తున్నారు తండ్రి. గవర్నమెంట్ జాబ్ కోసము ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మీ జ్ఞానమును, మీ జ్ఞాపక శక్తిని దయచేయండి తండ్రి. ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవులాగున సహాయము చేయండి. ప్రతి అడ్డంకులు, ఆటంకాలను తొలగించండి తండ్రి. జాబ్ పొందుకొని నీ నామంలో సంతోషంగా జీవించలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కుటుంబ గొడవలతో, భార్యాభర్తల మధ్య గొడవలు, కలహంతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇరువురి మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానము పెంచి తండ్రి కలిసి జీవించుటకు నీ కృప చూపించండి. అలాగే బంధుమిత్రుల మధ్య, రక్త సంబంధికుల మధ్య ఆస్తి తగాదాలు, భూముల తగాదాలు, గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఆ గొడవల నుంచి విడిపించండి. ప్రేమ కలిగి జీవించుటకు సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. రక్షణ లేని బిడ్డలు ఎంతోమంది ఉన్నారు యేసయ్య. తండ్రి, నీ నామం అంటేనే ఎంతోమందికి తెలియదు, తెలిసినా కూడా అసహించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు తండ్రి. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి మారు మనసును దయచేయండి. రక్షణ సువార్తను అందించండి యేసయ్య. స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మీ రాకడ సమీపము దగ్గరలో ఉంది కనుక యేసయ్య, నీ రాజ్య సువార్త మరింతగా విస్తృతంగా ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరంను వారికి దయాకిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అలాగే దేవా, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఈరోజు దేవా, నైట్ డ్యూటీలకి వెళ్తున్న వారిని, నైట్ డ్యూటీలో, నైట్ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని వారికి తోడై ఉండండి యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. తండ్రి, మేము పడుకొనుచుండగా యేసయ్య, చెడు కలలు, చెడు తలంపులు, చెడు ఆలోచనల నుంచి విడిపించి ప్రశాంతమైన నిద్రను దయచేసి మా కుటుంబాల చుట్టూ, మా ఇంటి చుట్టూ, మా స్థలం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి క్షేమముగా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.